నమస్తే. ఓ ప్రముఖ ఛానల్ తన editorial లో ఇలా రాసుకొచ్చింది. దేశంలో వ్యక్తి కేంద్రంగా పనిచేస్తున్న రాజకీయ పార్టీలు సంక్షోభ స్థితిని ఎదుర్కొంటూ ఉన్నాయి. విశేష ప్రజాదరణ కలిగిన ఒక బలమైన నేత లేదా కుటుంబాన్ని ఆధారంగా చేసుకుని పనిచేస్తున్న రాజకీయ పార్టీల్లో ఈ పరిస్థితి కనిపిస్తోంది. పార్టీ సిద్ధాంతాలు క్షేత్రస్థాయి నుంచి నిర్మాణం వదిలిపెట్టి వ్యక్తి పూజతో ఒక నేత కేంద్రంగా పనిచేసినటువంటి పార్టీలు ఆ నేత బలహీనపడినా లోకం నుంచి నిష్క్రమించినా ఒక్కసారిగా చతికిల పడుతూ ఉన్నాయి. ఒక దశాబ్ద కాలం వెనక్కి తిరిగి చూస్తే చాలు ఇందుకు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తున్నాయి. Shiv Sena, Samajwadi party, Biju Janata Dal, RJD, AIADMK, ఆ మాటకొస్తే జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ కూడా ఆ జాబితాలో ఉంది. కొన్ని పార్టీల విషయంలో ఆయా నేతలకు రాజకీయ వారసులు లేకపోవడం కారణంగా కనిపిస్తూ ఉంటే, మరికొన్నింటి విషయంలో పేరుకు వారసులైన రాజకీయ వారసత్వాన్ని కొనసాగించలేకపోవడం, నాయకత్వ లక్షణాలు లేకపోవడం కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా ప్రాభవం కోల్పోయిన శివసేన గురించి మాట్లాడుకోవాలి. టైగర్గా అందరూ పిలుచుకునేటటువంటి బాల్ ఠాకరే స్థాపించిన శివసేన వయస్సులో భారతీయ జనతా పార్టీ కంటే పెద్దది. 1966 జూన్ 19న ఏర్పాటైన ఈ పార్టీకి అర్ధ శతాబ్దం కంటే ఎక్కువ చరిత్ర ఉంది. పార్టీ వ్యవస్థాపకుడు బాల్ ఠాకరే హయాంలో కేవలం మహారాష్ట్రలోనే కాదు దేశ రాజకీయాల్లోనూ చక్రం తిప్పారు. అలాంటి పార్టీ ఇప్పుడు ఎన్నికల గుర్తునే కాదు పార్టీ పేరును కూడా కోల్పోవలసి వచ్చింది. బాల్ ఠాకరే మరణానంతరం పార్టీని ఐకమత్యంగా ఉంచడంలో ఆయన కుమారుడు ఉద్ధవ్ ఠాకరే విఫలమయ్యారు. అంతేకాదు, ఏ కాంగ్రెస్ పార్టీకైతే చచ్చినా కూడా నేను మద్దతు తెలపను, అలాంటి పార్టీతో జతకట్టను అని బాల్ ఠాకరే చెప్పారు. దానికి విరుద్ధంగా ఉద్ధవ్ ఠాకరే వ్యవహరించారు. పండిత పుత్ర పరమసుంఠ అంటారు కదా, ఆ కోవలుకి ఉద్ధవ్ ఠాకరే వచ్చి చేరారు అనిపించక మానదు. మొట్టమొదట ఠాకరే కుటుంబానికి చెందిన రాజ్ ఠాకరే వేరుపడి మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ఏకనాథ్ షిండే చీలికతో పార్టీ అసలు గుర్తును, పేరును వదులుకోవాల్సి వచ్చింది. మొత్తంగా బాల్ ఠాకరే రాజకీయ వారసత్వాన్ని కొనసాగించడంలో ఆయన తర్వాతి తరం నేతలు విఫలమయ్యారనే చెప్పాలి. ఫలితంగా పార్టీ సైతం చీలికలు పేలికలపై తన ప్రభావాన్ని కోల్పోయింది. ఇక అదే బాటలో ఎన్సీపీ కూడా వస్తుంది. శివసేన తరహాలో మహారాష్ట్రలో ఊపిరి పోసుకున్నటువంటి మరో పార్టీయే ఈ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ. కాంగ్రెస్ అధినాయకత్వంతో విభేదించి సొంత కుంపటి పెట్టుకుని శరద్ పవార్ ఏర్పాటు చేసిన పార్టీ ఇది. ఎంతో రాజకీయ చతురత కలిగిన ఆయన మహారాష్ట్రతో పాటుగా దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. రాష్ట్రంలో పార్టీ నాయకత్వం, యంత్రాంగం పూర్తిగా ఆయన పైననే ఆధారపడింది. ఆయన పేరుతోనే పార్టీకి ఓట్లు పడ్డాయి. పూర్తి వ్యక్తి కేంద్రంగా రాజకీయాలు చేస్తూ వచ్చిన ఆ పార్టీలో సొంత కుటుంబం కారణంగానే సంక్షోభం ఏర్పడింది. శరద్ పవార్ మేనలుడు అజిత్ పవార్ పార్టీని చీల్చడమే ఎదురుదెబ్బ అనుకుంటే ఆ చీలిక వర్గమే అసలు పార్టీ అంటూ కేంద్ర ఎన్నికల సంఘం చెప్పడం మరో శరాఘాతంగా మారింది. శరద్ పవార్ కేంద్రంగా ఆయన చుట్టూ నడిచినటువంటి పార్టీ గతేడాది నాయకత్వ బాధ్యతల నుంచి తప్పుకుంటానని ప్రకటించిన మరుక్షణం నుంచే బలహీనపడడం మొదలైంది.
ఇది గమనించిన శరద్ పవార్ పునరాలోచించుకుని తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నప్పటికీ ఫలితం లేకపోయింది. పార్టీ నాయకత్వ బాధ్యతల్ని ఆశించిన మేనల్లుడు అజిత్ పవార్కు అవి దక్కకపోవడంతో తన వర్గం నేతలతో కలిసి చీలిక తీసుకొచ్చారు. శివసేన తరహాలోనే శరద్ పవార్ తన పార్టీ పేరును, ఎన్నికల గుర్తును కోల్పోవలసి వచ్చింది. యూపీ విషయానికి వస్తే యూపీలోనూ అదే స్థితి. దేశంలో అత్యధిక జనాభా, అత్యధిక సంఖ్యలో పార్లమెంటు సీట్లు కలిగిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల ఆశాజ్యోతిగా అందరూ ప్రేమతో నేతాజీ అని పిలుచుకునే ములాయం సింగ్ యాదవ్ స్థాపించిన సమాజ్వాదీ పార్టీ ఇప్పుడు గత వైభవాన్ని కోల్పోయింది. అఫ్కోర్స్ ఎంతోమంది కరసేవకుల ఉసురు కూడా పోసుకున్నాడు ఈ సోకాల్డ్ నేతాజీ. ఏదేమైనప్పటికీ రాజ్యాధికారం పొందలేకపోయిన కులాలకు అధికారాన్ని అందించడమే లక్ష్యంగా కుల రాజకీయాలు చేసినటువంటి ఈ పార్టీ కాలక్రమంలో కేవలం యాదవులు, ముస్లింలకు మాత్రమే ప్రాధాన్యత కల్పించే పార్టీగా ముద్రను వేసుకుంది. వయోభారం, అనారోగ్యంతో పార్టీ పగ్గాలను తన కుమారుడు అఖిలేష్ యాదవ్కు అప్పగించినప్పుడు పార్టీలో అంతర్గత విభేదాలు తలెత్తి ములాయం సోదరుడు శివపాల్ యాదవ్ వేరు కుంపటి పెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ అబ్బాయి అఖిలేష్తో కలిసిపోయినా సరే పార్టీ గతంలో మాదిరిగా తన ప్రభావాన్ని చూపలేకపోతోంది. అఖిలేష్ పగ్గాలు చేపట్టిన తరువాత ఎదుర్కొన్న 2017, 2022 అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా 2019 లోక్సభ ఎన్నికల్లో వరుసగా పరాజయాలను చవిచూడాల్సి వచ్చింది. ములాయం చేతిలో పార్టీ ఉన్నప్పుడు వెలుగు వెలిగిన ఆ పార్టీ ఇప్పుడు ఉనికి చాటుకోవడానికి అష్ట కష్టాలు పడాల్సి వస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన అఖిలేష్ యాదవ్ వారసత్వంగా పార్టీని, రాజ్యాధికారాన్ని అందుకోగలిగారు తప్ప తన సొంత రాజకీయ చతురత, నైపుణ్యము, నాయకత్వ లక్షణాలతో ఏదీ సాధించుకోలేకపోతున్నారు. ఇక ఇదే రాష్ట్రంలో దళిత బహుజన వర్గాల్లో విశేష ప్రజాదరణ కలిగిన కాన్షీరామ్ ఏర్పాటు చేసినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ కూడా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. మాయావతి హయాంలో రాజ్యాధికారాన్ని కూడా సాధించింది. వన్స్ అధికారం వచ్చిన తర్వాత అవినీతి కూడా విపరీతంగా జరిగింది మాయావతి కేంద్రంగానే. వన్స్ అధికారం చేపట్టిన తర్వాత దేశవ్యాప్తంగా ఈ పార్టీ చాలా రాష్ట్రాల్లో బాగానే విస్తరించే ప్రయత్నాలు చేసింది. కాన్షీరామ్ హయాంలో పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తయారు చేయగలిగారు. కానీ మాయావతి తానే సర్వస్వం అన్నట్లుగా వ్యవహరించడంతో ద్వితీయ శ్రేణి నాయకత్వం లేకపోయింది. మాయావతి కేంద్రంగానే పార్టీ పనిచేయటం, ఆమె తప్ప ఆ పార్టీలో మరొక బలమైన నేత ఎవరూ లేకపోవడంతో ఇప్పుడు వారసత్వ సమస్యను ఎదుర్కొంటోంది. మాయావతి తర్వాత పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడ మరో పార్టీ గురించి మాట్లాడాలి. అది కులం, కుటుంబంలో మునిగిపోయి ఇప్పుడు ఎటూ పాలుపోని స్థితిలో ఉంది. స్వాతంత్ర్య సమరయోధుడు, సోషలిస్టు నేత జయప్రకాష్ నారాయణ్ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా నిర్మించిన ఉద్యమం నుంచి ఉద్భవించిన నేతల్లో లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, ములాయం సింగ్ యాదవ్, దేవగౌడ ఇలా చాలామంది ఉన్నారు. ఆనాడు ఏర్పడ్డ జనతా పార్టీ ఆ తర్వాత కాలంలో చీలికలు పేలికలు కాగా నాటి నేతలంతా తలా ఒక సొంత కుంపటిని ఏర్పాటు చేసుకున్నారు. మొత్తంగా జనతాదళ్ యునైటెడ్ పేరుతో నితీష్ కుమార్, రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ పేరుతో లాలూ ప్రసాద్ యాదవ్ గత 3-4 దశాబ్దాలుగా బీహార్ రాజకీయాలను ఏలుతున్నారనే చెప్పాలి. వాటిలో లాలూ చేతిలోని ఆర్జేడీ పూర్తిగా లాలూ కుటుంబ పార్టీగా మారిపోయింది. ఆ కుటుంబంలో అనేక మంది అనేక పదవులు అనుభవించారు. కుల కుటుంబ రాజకీయాలు, అవినీతిలో పీకల్లోతు కూరుకుపోయిన ఆ పార్టీలో లాలూకు వారసులుగా ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నప్పటికీ అంతర్గతంగా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇలా కులం, కుటుంబంలో మునిగిపోయిన పార్టీలు దేశవ్యాప్తంగా చాలానే కనిపిస్తాయి. దక్షిణాదిన కర్ణాటకలోని దేవగౌడ నేతృత్వంలోని ఉన్న జనతాదళ్ సెక్యులర్ పార్టీ కూడా ఆ కోవలోనిదే. ఉత్తరాదిన యాదవ్ పరివారు చుట్టూ ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీలు తిరిగితే కర్ణాటకలో ఒక్కలిగ వర్గానికి చెందినటువంటి పార్టీగా జేడీఎస్కు ముద్రపడింది. అలాగని ఆ వర్గంలో ఇతర నేతలు ఎవరైనా ఎదిగారా అంటే అది లేదు. కేవలం దేవగౌడ కుటుంబం తప్ప ఆ పార్టీలోని మరొక పెద్ద నేత అంటూ ఎవరూ కనిపించరు. కుటుంబంలో ఆధిపత్య పోరుతో ఆ పార్టీ ఇప్పుడు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. సంకీర్ణ రాజకీయాల్లో దేశానికి ప్రధానిగా పనిచేసిన దేవగౌడ తన సొంత రాష్ట్రంలో పార్టీని నిలబెట్టలేక సతమతం అవుతున్నారు. ఇక టూ ఎర్లీగా కామెంట్ చేసినట్లు అవుతుంది కానీ బీఆర్ఎస్ కూడా ఈ లక్షణాలే దాపురిస్తూ ఉన్నాయి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన మరో పార్టీ ఉంది. అది పేరుకే జాతీయ పార్టీ, కానీ ఆ కుటుంబం చేతిలోనే సర్వాధికారాలు ఉంటున్నాయి. దేశంలో ప్రాంతీయ పార్టీలు అంటేనే ఒక బలమైన నేత కేంద్రంగా వ్యక్తి పూజ, కుటుంబ ఆరాధనతో రాజకీయాలు చేస్తూ ఉంటాయి. అవి ఏర్పాటయ్యే సమయంలోనే సిద్ధాంతాలు, భావజాలాలు. ఒక్కసారి రాజ్యాధికారం వచ్చాక కుటుంబ పాలనే సిద్ధాంతంగా, అధినేత కులానికి ప్రాధాన్యత ఇవ్వడమే భావజాలంగా మారిపోతుంది. శతాబ్దానికి పైగా చరిత్ర కలిగి భారత స్వాతంత్ర్య సంగ్రామంలో కీలక పాత్ర పోషించిన ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ప్రాంతీయ పార్టీలకు ఏమాత్రం తీసిపోవడం లేదు. పార్టీ ఆవిర్భావం నుంచి స్వాతంత్ర్యం వరకు ఎంతోమంది అధ్యక్షులుగా పనిచేశారు. మొట్టమొదటి ప్రధానిగా నెహ్రూ పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పార్టీపై పూర్తిగా ఆ కుటుంబమే ఆధిపత్యం చలాయిస్తూ వచ్చింది. విభేదించిన వారు వేరు కుంపట్లు పెట్టుకుని వేరు పార్టీలు పెట్టుకున్నారు తప్ప కాంగ్రెస్లో పరిస్థితి మాత్రం మారలేదు. నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీ హయాంలో పేరుకు కుటుంబేతరులు పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నప్పటికీ ఆధిపత్యం మాత్రం ఆ కుటుంబానిదే అన్న సంగతి అందరికీ తెలుసు. రాజీవ్ గాంధీ మరణానంతరం పివి నరసింహారావు, సీతారాం కేసరి హయాంలో పార్టీ స్వతంత్రంగా కాస్త వ్యవహరించగలిగింది. 1998లో సీతారాం కేసరిని బలవంతంగా తొలగించి సోనియా గాంధీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి పూర్తిగా కుటుంబ పార్టీగా మారిపోయింది. 20 ఏళ్లకు పైగా సోనియా గాంధీయే పార్టీ అధినేత్రిగా పనిచేయగా రాహుల్ గాంధీ 2 ఏళ్ల పాటు ఏఐసిసి అధ్యక్షులుగా పనిచేశారు. 2004 నుంచి 2014 మధ్యకాలంలో వరుసగా 2 పర్యాయాలు కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ UPA అధికారంలోకి ఉన్నప్పుడు పేరుకు మాత్రమే మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉండగా పార్టీలో, ప్రభుత్వంలో మొత్తం పెత్తనం సోనియాదే అన్న విషయం అందరికీ తెలిసిందే.
కుటుంబ వారసత్వ రాజకీయాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా బీజేపీ నేతలు పదే పదే చేస్తున్న విమర్శల నేపథ్యంలో ప్రస్తుతం పార్టీ పగ్గాలను కుటుంబేతరుడైన మల్లికార్జున ఖర్గేకి అప్పగించినప్పటికీ పెత్తనం మాత్రం ఆ కుటుంబానిదే అన్న విషయం బహిరంగ రహస్యమే. కుటుంబానికి అధికారం కట్టబెట్టడమే లక్ష్యంగా ఆ పార్టీలో నేతలు పనిచేస్తూ ఉంటారు. ఆ కుటుంబాన్ని ప్రసన్నం చేసుకుని పదవులు అందుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ కుటుంబాన్ని దాటి బయటకు రాలేని బలహీనతలు పార్టీ ఉంది. అదే ఇప్పుడు పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేనంత పతనావస్థకు కారణమైంది. సుదీర్ఘకాలం దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ హయాంలో రోడ్లు, భవనాలు, ప్రాజెక్టులు, యూనివర్సిటీలు, విమానాశ్రయాలు, పథకాలు, చివరకు అవార్డులకు సైతం ఆ కుటుంబ నేతల పేర్లే పెట్టారు తప్ప దేశానికి నిస్వార్థంగా సేవలు అందించిన అనేక మంది మహనీయుల్ని విస్మరించారు. దేశాన్ని గడ్డు పరిస్థితుల నుంచి, తీవ్ర ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేసి ఆధునిక భారతావనికి పునాదులు వేసిన దార్శనికుడు పివి నరసింహారావుకు ఆ పార్టీలో దక్కిన గౌరవం ఏపాటిదో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ అందరికీ భిన్నంగా కనిపించే ఒకే ఒక్క పార్టీ కమల దళం. కులం, కుటుంబం, వ్యక్తి ఆధారిత వారసత్వ రాజకీయాలకు దూరంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు కొనసాగుతూ ఉంది. ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో వ్యక్తి పూజ కనిపిస్తున్నప్పటికీ ఆయన తదనంతరం కూడా పార్టీని నడిపించగలిగే ద్వితీయ శ్రేణి నాయకత్వం ఆ పార్టీలో అడుగడుగునా ఉంది. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తయారు చేస్తూ క్షేత్రస్థాయిలో బలమైన పార్టీ యంత్రాంగాన్ని నిర్మించుకుంటోంది. బలమైన సిద్ధాంతం, భావజాలంతో పార్టీ నడుస్తోంది. వివాహ బంధాలకు సైతం దూరంగా ఉంటూ యావత్తు జీవితాలనే పార్టీకి అంకితం చేసి అహర్నిశలు పనిచేసేటటువంటి వేలాది మంది నేతలు బీజేపీకి మాత్రమే సొంతం. అవే ఆ పార్టీ ఎదుగుదలకు, వరుస విజయాలకు కారణమవుతూ ఉన్నాయి. ఒకప్పుడు 2 సీట్లతో ప్రయాణం మొదలుపెట్టి ఇప్పుడు ఏకంగా 303 సీట్లు సాధించగలిగింది. ఇది కేవలం మోదీ ఒక్కడి వల్లనే సాధ్యపడింది అనుకోవడానికి వీల్లేదు. దేశంలో బీజేపీ సాధించే విజయాల వెనుక నరేంద్ర మోదీకి ఉన్న విశేష ప్రజాదరణ ఖచ్చితంగా కారణమే అయినప్పటికీ వివిధ రాష్ట్రాల్లో ఆ పార్టీ అనుసరిస్తున్న విధానాలు కూడా ప్రజలకు దగ్గరయ్యేలా చేశాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో దశాబ్దాలుగా ముఖ్యమంత్రి పదవులను అనుభవించిన వారిని దూరం పెట్టి కొత్త వారికి అవకాశం కల్పించడం బీజేపీలో మాత్రమే సాధ్యపడే విషయం. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఆ పని చేయలేకనే ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని కోల్పోవలసి వచ్చింది. పార్టీ విస్తరణలో సైద్ధాంతిక భావజాలమే ఇక్కడ సరుకుగా మారుతోంది తప్ప బీజేపీ విషయంలో వ్యక్తి కేంద్రంగా ముందుకు సాగడం లేదు. నేడు చూడడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక్కడి చేతిపైనే పార్టీ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్న బలమైన యంత్రాంగాన్ని, వ్యవస్థను పార్టీ నిర్మించుకుంటూ ఉంది. మోదీ తరువాత కూడా అదే తరహాలో పాలన అందించగలిగే నాయకత్వాన్ని ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల ఎంపిక ద్వారా చూపెడుతోంది. మోదీ తరహాలోనే కుటుంబం, వారసులు లేని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో సహా అనేక మంది ఆ పార్టీలో ద్వితీయ శ్రేణిలో కనిపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో గాంధీ, నెహ్రూ కుటుంబంలోని సోనియా, రాహుల్, ప్రియాంక తప్ప మరొకరు కనిపించడం లేదు. వాజ్పేయి, అడ్వానీల తర్వాత బీజేపీకి నాయకత్వమే లేదు అనుకున్న వారి అంచనాలను తల్లకిందులు చేస్తూ మోదీ షా ద్వయం ఇప్పుడు వారికంటే బలవంతంగా మారింది. ఈ ఇద్దరి తరువాత కూడా పార్టీ నాయకత్వానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదన్న భరోసా కూడా కల్పించింది. అన్నిటికంటే ఆ పార్టీకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంటి సైద్ధాంతిక మాతృ సంస్థ తిరుగులేని బలాన్ని, నాయకత్వాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ సంస్థ నుంచి తయారైన అనేక మంది నేతలు కేవలం బీజేపీలోనే కాదు, ఇతర పార్టీల్లోనూ నాయకత్వ లక్షణాలతో దూసుకు వెళ్తున్నారు అంటే అతిశయోక్తి కాదు. పదవులు, అధికారం తనకు, తన కుటుంబానికి లేదా తన కులానికి మాత్రమే దక్కాలి అనుకున్న ప్రాంతీయ, జాతీయ పార్టీలు క్రమక్రమంగా ప్రజలకు దూరం అవుతూ ఉన్నాయి. రాజ్యాధికారాన్ని దక్కించుకోలేకపోయిన అల్పసంఖ్యాక వర్గాలకు సైతం అధికారాన్ని అప్పగిస్తూ నాయకత్వాన్ని తయారు చేస్తున్న BJP వంటి పార్టీలు ప్రజాదరణ పొందుతూ క్రమక్రమంగా బలపడుతూ ఉన్నాయి. ఈ కథనంపై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.